అనేటువంటి నిర్ణయం తీసుకుని అందులో భాగంగా జాబ్ క్యాలెండర్ని విడుదల చేయడం జరిగింది. దేశ చరిత్రలో ఎన్నడూ కని విని ఎరుగని రీతిలో ఈ 2 సంవత్సరాల కాలంలో అనేక విధాల నిరుద్యోగులకి ఉద్యోగ వసతి ఏర్పాటు చేసినటువంటి ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిదని ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఈరోజు ఎందుకో ప్రతిదానికి ఏ మంచి పని చేసినా సరే ఈ రాష్ట్రంలో విమర్శించడానికి అలవాటు పడిపోయినటువంటి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఏదో ఒక విధంగా ఈ ప్రభుత్వం ఏ పని చేసినా సరే బురద జల్లాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు ప్రత్యేకించి ఈ అంశాన్ని, నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఒక అంశాన్ని తీసుకుని వాళ్ళతో ఏదో ఒక విధంగా ఉద్రిక్తతలు రెచ్చగొట్టాలనేటువంటి ఆలోచనతో నిరసన కార్యక్రమాలను రకరకాలైనటువంటి వాళ్ళని రెచ్చగొట్టేటువంటి విధంగా ప్రకటనలు ఇస్తూ ఈరోజు చేయడం అనేటువంటిది నిజంగా సిగ్గు చేయటం అనేటువంటి విషయం. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పాల్సింది, తన పదవీ కాలంలో దాదాపుగా 5 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ఈ మధ్య ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఉమ్మడికి సంబంధించి 9 సంవత్సరాలు పనిచేశాడు. 14 సంవత్సరాల సుదీర్ఘకాలంలో ఆయన హయాంలో ఇచ్చినటువంటి వాటిని లెక్క చెప్పమంటే చెప్పేటువంటి పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు లేరు. ఎప్పటికప్పుడు వర్చువల్ మీటింగ్స్ అని పెడుతూ లోకేష్ లాంటి వ్యక్తి చేసేటువంటి వాటికి ఆయన సమాధానం కానీ వివరణ కానీ ఇచ్చేటువంటి పరిస్థితులు లేదు. మా దగ్గర ఉన్నటువంటి వివరాల ప్రకారం చంద్రబాబు నాయుడు గారు 8,048 మందికి కేవలం ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నడూ లేనటువంటి విధంగా ప్రైవేటైజేషన్, లిబరలైజేషన్ వచ్చిన తర్వాత దాదాపుగా ఒక్క సచివాలయానికి సంబంధించే ఒకే విడతలో 1,21,518 మందికి ఈరోజు ఈ ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. సచివాలయాలకు సంబంధించి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ప్రకటించిన వెంటనే చంద్రబాబు నాయుడు అండ్ కంపెనీ ఒక లేనిపోయినటువంటి విమర్శలకి దారితీసేటువంటి విధంగా, నిరుద్యోగుల మనోభావాలు గాయపరిచేటువంటి విధంగా ఒక దుష్ప్రచారానికి తెరతీసింది. ఇవన్నీ రికమెండేషన్ మీద ఇస్తారు కాబట్టి ఇవి ఎక్కడా కూడా ప్రతిభావంతులకు ఇవ్వరు అని చెప్పి వాటన్నిటిని తలకిందులు చేస్తూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిభకు పెద్దపీట వేస్తూ ఈరోజు వాళ్ళకి సంబంధించి పారదర్శకంగా ఎవ్వరు కూడా చేయి చూపించేటువంటి విధంగా కాకుండా, ఎక్కడా కూడా రికమెండేషన్లకు తావు లేకుండా, రికమెండేషన్లకు తావు ఇవ్వకుండా, విమర్శలకు తావు ఇవ్వకుండా ఈరోజు వాటిని భర్తీ చేయడం జరిగింది. అతి తక్కువ కాలం 2 సంవత్సరాల పదవీ కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపుగా 1,84,000 ఉద్యోగాలు ఇచ్చాం. 1,21,518 మందికి సచివాలయాలకు ఒకేసారి ఒకే విడతలో ఎన్నడూ లేనటువంటిది. ఈరోజు ఏ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా తీసుకున్నటువంటి అసాధారణమైన నిర్ణయం ఈరోజు నిరుద్యోగులకు అండగా నిలిచినటువంటి సందర్భం. దానితో పాటు ఈరోజు 51,387 మంది ఆర్టీసీ సంస్థలో పనిచేసేటువంటి ఉద్యోగుల్ని ఒక్క మాట మాట్లాడకుండా ప్రభుత్వంలో చిరునవ్వుతో ప్రభుత్వంలో విలీనం చేసుకుంటూ వాళ్ళ పదవీ విరమణ వయస్సు 60 ఏళ్లకు పెంచడం జరిగింది. ఒక్కసారి లెక్క చూస్తే ఈ 2 సంవత్సరాల పదవీ కాలంలో 1,84,000 ఉద్యోగాలు కల్పించడంతో పాటు కాంట్రాక్ట్ బేసిస్ కింద 19,791 అంటే సుమారు 20,000 ఉద్యోగాలు, 4 లక్షలు దాదాపుగా అవుట్సోర్సింగ్ కింద అంటే 6,04,000 ఉద్యోగాలు, 6,03,756 ఉద్యోగాలు ఈరోజు ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారిని చెప్పమనండి, లేదు బయటకు వచ్చి చెప్పమనండి. ఈరోజు చెప్పేటువంటి వాళ్ళకి, మాట్లాడేటువంటి వాళ్ళకి, ఈరోజు రెచ్చగొట్టేటువంటి విధంగా ప్రకటన చేసేటువంటి చంద్రబాబు నాయుడికి లోకేష్ నాయుడు చెప్పాల్సింది, మా హయాంలో ఇదిగా ఇన్ని ఉద్యోగాలు ఇచ్చామని చెప్పని ఏ రోజైనా నోరు తెరిచి చెప్పేటువంటి దమ్ము ధైర్యం ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యక్తులకు ఉందా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎంత నీచమైనటువంటి వ్యక్తిత్వం, మనస్తత్వం అంటే, ఈరోజు ఆయన మనసులో మాట అనే ఒక పుస్తకంలో ఉద్యోగస్తుల గురించి కూడా రాశాడు. వ్యవసాయాన్ని గురించి ఏ విధంగా రాశాడో ఉద్యోగస్తుల గురించి కూడా రాశాడు. ఆయన ఏమని సెలవిచ్చాడు అంటే, ప్రభుత్వ ఉద్యోగాలకి కాలం చెల్లింది అని చెప్పి రాశాడు. దాంతోపాటు రెవెన్యూ, పోలీసు, విద్యుత్ లాంటి శాఖలలో అవినీతి విచ్చలవిడి అయిపోయింది అని చెప్పి రాసుకున్నాడు. కాబట్టి వీటిని నియంత్రించాలి అంటే ఇతర దేశాల్లో మాదిరిగా ప్రైవేటైజేషన్ ఒక్కటే మార్గం. ప్రభుత్వ ఉద్యోగాలకి స్వస్తి పలికి ప్రైవేటైజేషన్ చేసి అవుట్సోర్సింగ్ కిందనో కాంట్రాక్ట్ కిందనో అవుట్సోర్సింగ్ ఏజెన్సీల ద్వారా తీసుకుంటే వాళ్ళు జవాబుదారీతనం పెరిగి సోమరితనం తగ్గుతుంది. కాబట్టి ఉద్యోగ భద్రత అనేటువంటిది లేకుండా పోతే తప్ప ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయరు. ఉద్యోగ భద్రత అనేది కల్పిస్తే, ప్రభుత్వం ద్వారా ఉద్యోగాలు ఇస్తే వాళ్ళు మరింత సోమరిపోతుల్లాగా తయారై అవినీతికి పాల్పడుతున్నారు అని చెప్పి ఉద్యోగాల గురించి, ఉద్యోగాలు ఇచ్చేదాని గురించి మాట్లాడాడు. ఈరోజు మేము చెప్తున్నాం, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశాం. జాబ్ క్యాలెండర్ అనేటువంటిది ఏంటి? డిపార్ట్మెంట్ వైజ్ ఏమేమైతే నోటిఫికేషన్స్ ఇస్తారో అరైజింగ్ వేకెన్సీస్ని బట్టి వాటిని బట్టి ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ ఉంది. ఈ సంవత్సరం తక్కువ ఉండొచ్చు, వచ్చే సంవత్సరం ఎక్కువ ఉండొచ్చు. కాబట్టి ఒక జాబ్ క్యాలెండర్ ఇచ్చేటప్పుడు ఈరోజు జాబ్ క్యాలెండర్ ఇచ్చాం, దాని ద్వారా ఈరోజు అందరినీ కూడా ఈరోజు జాబ్ క్యాలెండర్ పరంగా ఎక్కడ ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉద్యోగాలు ఇస్తానని చెప్పాం. ఉద్యోగాలు ఇచ్చేటువంటి ప్రక్రియలో వచ్చే సంవత్సరం వచ్చేటువంటి జాబ్ క్యాలెండర్ మరలా విడుదలవుతుంది, అరైజింగ్ వేకెన్సీస్ వస్తాయి, దాన్ని బట్టి నోటిఫికేషన్స్ ఇస్తారు డిపార్ట్మెంట్స్, దాన్ని బట్టి ఉద్యోగాలు పెరుగుతాయి. కాబట్టి ఈరోజు ఎన్ని వేకెన్సీ ఉన్నాయి నోటిఫికేషన్స్ని బట్టి ఈరోజు జాబ్ క్యాలెండర్ ఇస్తే ఎప్పుడు ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వనటువంటి వ్యక్తి, సరిగ్గా ఉద్యోగస్తుల గురించి పట్టించుకునేటువంటి వ్యక్తి ఈరోజు రెచ్చగొట్టేటువంటి ప్రకటనలు చేస్తే వాళ్ళ ఉచ్చులో, వాళ్ళ మాయలో వామపక్షాలు లాంటి పార్టీలు కూడా ఈరోజు జతకలవడం, పడిపోవడం అనేటువంటిది దురదృష్టకరమైనటువంటి విషయం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు అవుట్సోర్సింగ్ ఏజెన్సీ పెట్టాం. అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకు ఎవరికైతే ఉందో దళారీలతో సంబంధం లేకుండా, ఎవరు దళారీలను ఆశ్రయించాల్సినటువంటి అవసరం లేకుండా 1వ తేదీ కల్లా ఈరోజు వాళ్ళకి సంబంధించినటువంటి జీతభత్యాలు చెల్లించడానికి అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ తీసుకురావడం జరిగింది. అందుకనే నేను ఈరోజు వామపక్షాలను కానీ ఇతర రాజకీయ పార్టీలను కానీ స్పష్టంగా ప్రశ్నించేది, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోలో ఒక మాట చెప్పాడు, 2,34,000 మందికి నేను ఉద్యోగాలు ఇస్తాను, అన్ని ఖాళీలు ఉన్నాయని చెప్పాడు. ఏ రోజైనా వాటి గురించి మాట్లాడి ఆ ఖాళీలు గతంలో నింపినటువంటి పరిస్థితి ఉందా? ఎందుకు ఆ రోజు ఎవరు ప్రశ్నించలేకపోయారు? ఎందుకు ఆ రోజు ఏమీ మాట్లాడలేకపోయారు? ఎందుకు ఆ రోజు నోరు విప్పలేకపోయారు? ఈరోజు ఒక మాట చెప్పాడే, ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, ఉద్యోగం ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు. ఇంటికి ఒక ఉద్యోగం ఇచ్చాడా? నిరుద్యోగ భృతి ఇచ్చాడా? ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వనటువంటి చంద్రబాబుని ఈరోజు నిలదీశారా లేదా? ఎందుకు నిలదీయలేకపోయారు? ఎప్పుడన్నా నిలదీశారా? ఈరోజు మీరు మాట్లాడుతున్న రకరకాలైనటువంటి మాటలు. ఈరోజు దౌర్భాగ్యం ఏంటంటే ఈ రాష్ట్రంలో పనిచేసేటువంటి వ్యక్తుల్ని ఏదో ఒక విధంగా పని కట్టుకుని విమర్శించాలనేటువంటి ఆలోచన, దుర్బుద్ధి ఉండేటువంటి వాడు చంద్రబాబు నాయుడు. అటువంటి వ్యక్తి లేదా ఆయన కుమారుడు అమెరికాకు పోయి చదువుకోలేక తిరిగి వచ్చినటువంటి వాడు. అనేక దగ్గరలు చూసాం, మీడియాల దగ్గర నుంచి కథనాలన్నీ విన్నాం, ఆయన అమెరికాకు పోయి చేసినటువంటి ఘనకార్యాలు. అటువంటి చదువు సంధ్య లేనటువంటి లోకేష్ లాంటి వ్యక్తి ఈరోజు నిరుద్యోగుల గురించి, ఉద్యోగస్తుల గురించి, విద్యను గురించి మాట్లాడడం ఈరోజు ఇది ఆంధ్ర రాష్ట్రానికి పట్టినటువంటి దౌర్భాగ్యం అని అనిపించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు, చదువు సంధ్య లేనటువంటి వాడు, దేనికి పనికిరానటువంటి వాడు, విదేశాలకు వెళ్ళి చదువు పక్కన పెట్టి ఏదేదో ఇతర వ్యవహారాలు మునిగి తేలినటువంటి వాడు, అటువంటి వ్యక్తి వర్చువల్ మీటింగ్స్ అంట, ఆయన ఫిజికల్ మీటింగ్స్ అంట, రకరకాలైనటువంటి పేరుతో జూమ్ మీటింగ్స్, జామ్ మీటింగ్స్ అని చెప్పి రకరకాలైనటువంటి పేర్లు పెట్టి ఆయన ఉద్యోగస్తులను నిరుద్యోగులను రెచ్చగొట్టాలని చెప్పి వాళ్ళందరినీ సమూహంగా పెట్టి నీ ఉనికి కోల్పోయావు. ఈరోజు ఎందుకు మీరు ఈ పనులు చేస్తున్నారు? మేము అడుగుతున్నాం, చాలామంది మాట్లాడుతున్నారు పాపం ఏదో పెద్ద మేధావుల్లాగా పండితుల్లాగా తలపండిపోయినట్టుగా. మీ హయాంలో ధాన్యం కొనుగోలు మీరు చేసింది ఎంత? ఎంత కొన్నారు మీరు? సరాసరిన 50 లక్షల టన్నులు కొనలేక చతికిలు పడ్డారు మీరు. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 సంవత్సరాల్లోనే సరాసరి 80 లక్షల టన్నుల ధాన్యాన్ని ఈరోజు సేకరిస్తున్నాం. ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా కొన్నాం, చెల్లిస్తున్నాం. అదేవిధంగా మీరు ఎక్కడైనా దేని మీదైనా ఒక స్పష్టత ఉందా మీకు? ఈరోజు ఇళ్ల స్థలాలు ఎప్పుడన్నా ఇచ్చారా? ఎప్పుడన్నా జరిగిందా? అర్హత కలిగినటువంటి ప్రతి కుటుంబానికి రాష్ట్ర స్థాయిలో ఒకటేసారి ఇళ్ల స్థలాలు పట్టాలు ఇచ్చారా? దాని గురించి మాట్లాడటం లేదు. ఇళ్ళు కట్టివ్వలేదు, ఇళ్ళకి ఆ డబ్బులు చాలవు అంటే ఏదో ఒక విధంగా ప్రజలకి ప్రభుత్వం అండగా నిలుస్తుంది. అన్ని వర్గాలకు సంబంధించి అన్ని వర్గాల ప్రజల సంక్షేమాన్ని చూస్తున్నారు. ఎవడైనా నిరుద్యోగి అనేటువంటి వాడు ముందుగా ఆలోచన చేయాల్సింది ఈరోజు ఉండేటువంటి ముఖ్యమంత్రి, young and dynamic chief minister ఈ రాష్ట్రానికి గోవర్ధన్ జగన్మోహన్ రెడ్డి గారు. యంగ్ అండ్ డైనమిక్ చీఫ్ మినిస్టర్గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏ ఒక్కరికైనా సరే అన్యాయం జరుగుతుంది అని చెప్పిన ఎవరన్నా ఊహిస్తారా? కేవలం మీరు రెచ్చగొట్టేటువంటి పనులు, రెచ్చగొట్టేటువంటి విధానాలు, రెచ్చగొట్టేటువంటి మాటలు ఇవి ఎక్కడ కూడా సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి ఈరోజు అందరూ ఆలోచన చేయాల్సింది, ఈ ప్రభుత్వం నిరుద్యోగులకు సంబంధించి కట్టుబడింది, ఈరోజు ఉద్యోగాలు కల్పించింది. మాటలు చెప్పడం కాదు, ఈరోజు రికార్డు స్థాయిలో ఉద్యోగాలు కల్పించినటువంటి నేపథ్యం ఉంది ప్రభుత్వానికి. చంద్రబాబు నాయుడు గారు లాగా ఏదో మాటలు చెప్పుకుంటూ కేవలం 8,000 ఉద్యోగాలు ఇస్తే 8,000 ఉద్యోగాలకి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి 6,04,000 ఉద్యోగాలకి ఎంత వ్యత్యాసం ఉందనేటువంటిది ప్రతి ఒక్కరూ మనం గమనించుకోగలం, ప్రతి ఒక్కరూ పోల్చుకోగలం. కాబట్టి ఈరోజు ప్రభుత్వం అన్ని రంగాల్లో ముందంజ వేస్తుంది, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి అభివృద్ధి సంక్షేమాన్ని గురించి ఆలోచన చేస్తుంది, అన్ని వర్గాలకు సంబంధించి సముచితమైనటువంటి ప్రాధాన్యత కల్పిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఏది సంకల్పించినా సరే దాని మీద బురద చల్లాలి, ఈ ప్రభుత్వం యొక్క ప్రతిష్టను దిగజార్చాలనేటువంటి ఆలోచనతో రకరకాలైనటువంటి నిరసనలకు ఈరోజు పూనుకుంటున్నారు. కాబట్టి వామపక్ష పార్టీలు కానీ లేదా ఈరోజు జాబ్ క్యాలెండర్ గురించి విమర్శిస్తున్నటువంటి ఇతర పార్టీల గురించి కానీ మేము ప్రశ్నిస్తున్నాం ఒకే ఒక్క విషయం. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్ని రకాలైనటువంటి హామీలు ఇచ్చి మోసం చేశాడు. అటువంటి వ్యక్తి ఈరోజు కనీసం నిరసన చేపట్టడానికి అర్హత కలిగి ఉందా పార్టీ? ఎలా పిలుపునిస్తుందా పార్టీ? దానిలో అందరూ కలిసి వామపక్షాలు లాంటి వ్యక్తులు ఎలా భాగస్వాములు అవుతారు? కాబట్టి ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ఎవరైతే గతంలో చేయలేక విఫలమయ్యాడో, నిరుద్యోగులను రకరకాలుగా వంచించి మోసం చేశాడో ఆ వ్యక్తి ఈరోజు నిరుద్యోగులను రెచ్చగొట్టేటువంటి విధంగా ప్రవర్తిస్తున్నాడు. దీన్ని గమనించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి తెలియజేస్తూ నిరుద్యోగులందరికీ కూడా తెలియజేసేది, జాబ్ క్యాలెండర్ అనేటువంటిది ఒక్కసారి ఇచ్చేటువంటిది కాదు, ఒక విడతతో పూర్తయ్యేది కాదు. ఈరోజు జాబ్ క్యాలెండర్ అనేటువంటిది విడతల వారీగా ప్రతి సంవత్సరం ఉన్నటువంటి నోటిఫికేషన్స్, డిపార్ట్మెంట్ వైజ్ అరైజ్ అయ్యేటువంటి నోటిఫికేషన్స్ని బట్టి జాబ్ క్యాలెండర్లు విడుదల చేస్తాం. అందరికీ కూడా నిరుద్యోగులు కూడా ఈ సందర్భంగా మేము ఒక సలహా ఇస్తున్నాం, ఒక విన్నపం. జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ముఖ్యమంత్రి, ఈరోజు నిరుద్యోగులకు అండగా నిలిచినటువంటి ముఖ్యమంత్రి, ఉద్యోగాలు కల్పించినటువంటి ముఖ్యమంత్రి, ఉద్యోగుల సమస్యలు తెలుసుకున్నటువంటి ముఖ్యమంత్రి, ఉద్యోగులకు అండగా నిలిచినటువంటి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మీరు అందరూ దయచేసి ఏ ఒక్కరు కూడా ఎవరో రెచ్చగొడితేనో లేదా మిమ్మల్ని ఒక పౌరులాగా వాడుకునేటువంటి ప్రయత్నం చేశానో దయచేసి మీరు ఎవరు కూడా అటువంటి వాళ్ళ ఉచ్చులో వలలో పడకండి అని చెప్పి తెలియజేస్తున్నా. తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో కూడా ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాం, నిరుద్యోగులకు అండగా నిలుస్తాం. ఎన్ని ఉద్యోగాలు కల్పించడానికి అవకాశం ఉందో అన్ని విధాల అంతమందికి ఉద్యోగాల అవకాశాలు కల్పించడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాం. డిపార్ట్మెంట్ వైజ్ ఏదైతే నోటిఫికేషన్స్ ఇచ్చారో ఆ డిపార్ట్మెంట్ వైజ్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్స్కి అనుగుణంగానే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తారు. కాబట్టి ఒక సంవత్సరం తక్కువ ఉండొచ్చు, ఒక సంవత్సరం ఎక్కువ ఉండొచ్చు. వాళ్ళకు ఉన్నటువంటి అరైజింగ్ వేకెన్సీస్ని బట్టి, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నోటిఫికేషన్స్ని బట్టి ఎన్ని ఇచ్చారో అన్నీ ఇస్తాం జాబ్ క్యాలెండర్లో. జాబ్ క్యాలెండర్ అనేటువంటిది ఏదో ఒక దేనికైనా ఒక యాడ్ స్టిక్ ఉంటుంది, ఏదో ఇంతమందికి ఉద్యోగాలు ఇచ్చేయాలని కాదు కదా. డిపార్ట్మెంట్ వైజ్ ఎంతమంది ఎన్ని ఉద్యోగాలు కావాలని కోరుకుంటున్నారో, ఎంతమందికి అక్కడ మామూలుగా వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చారో ఆ నోటిఫికేషన్ ప్రకారం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తారు. అందుకని తప్పనిసరిగా ఈసారి కొంచెం తక్కువ రావచ్చు, వచ్చేసారి ఎక్కువ రావచ్చు, మరిన్ని ఎక్కువ రావచ్చు పై సంవత్సరం. ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు జాబ్ క్యాలెండర్ అనేటువంటిది ఎప్పుడైనా అసలు విడుదల చేసినటువంటి సందర్భాలు ఉన్నాయా? అసలు ఉద్యోగాల గురించి ఎప్పుడైనా దృష్టి పెట్టినటువంటి సందర్భం ఉందా?
ఆ రోజు ప్రశ్నించినటువంటి పార్టీలు ఈ రోజు దీని మీద రగడ చేయడం అనేటువంటిది సరైనటువంటి పద్ధతి కాదు. నిరుద్యోగులకు సంబంధించి అండగా నిలుస్తున్నాం, నిరుద్యోగులకు సంబంధించి వీలైనంత భరోసా కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నాం. మాటల్లో కాకుండా చేతల్లో ఉద్యోగాలు ఇచ్చాం. 2 సంవత్సరాల కాలంలో ఇన్ని సంవత్సరాలు పనిచేసినటువంటి వ్యక్తి 8,040 మంది ఉద్యోగాలు ఇస్తే దాదాపుగా ఈరోజు 6,04,000 మందికి ఉద్యోగాలు ఇచ్చామంటే అసలు ఏ స్థాయిలో ఉద్యోగాలు కల్పించామనేటువంటి దానికి మీద ఒక స్పష్టత ఉంది. కాబట్టి ఏమీ లేనటువంటి వ్యక్తి ఏదో ఒక విధంగా రెచ్చగొట్టాలి కాబట్టి ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, జాబ్ క్యాలెండర్ కూడా విడుదల చేసాడు అనుకున్నటువంటి అన్ని పనులు జరిగిపోతున్నాయి కాబట్టి వాటిలో ఏదో ఒక విధంగా రెచ్చగొట్టాలనేటువంటి ఆలోచన చేసింది. దయచేసి ఇతర పార్టీలు కానీ నిరుద్యోగులు కానీ ఆ ఉచ్చులో పడద్దు అని చెప్పని మా మనవి. అంటే ఈ రోజు రిలీజ్ చేసినటువంటి జాబ్ క్యాలెండర్లో ఏదైతే వేకెన్సీస్, అరైజింగ్ వేకెన్సీస్ నోటిఫై చేశారో అవన్నీ జాబ్ క్యాలెండర్ విడుదల చేశారు. రాబోయేటువంటి రోజుల్లో ఎన్ని అరైజింగ్ వేకెన్సీస్ వస్తాయో, ఎన్నిటికి నోటిఫికేషన్స్ వస్తాయో వాటికి ప్రతి సంవత్సరం కొంచెం ఎక్కువ రావచ్చు సంవత్సరంలో కాదని చెప్పలేము. ఎన్ని వేకెన్సీస్ నోటిఫై చేస్తే అన్ని వేకెన్సీస్కి జాబ్ క్యాలెండర్ ఇవ్వడానికి ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు, ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఉద్యోగాల విషయంలో ఎక్కడ ఉద్యోగాలకు సంబంధించి నిరుద్యోగులకు.